వాళ్ళ లెక్కలు తేల్చడానికి నాలుగే నాలుగు సంవత్సరాలు రాలిగా సోదరులారా మనం అర్థం చేసుకోవాల్సినటువంటి ఒక విషయాన్ని చెప్తా ఉన్నా ఇవాళ బీసీల దగ్గర మైక్ తీసుకుంటా అది ఎత్తులాగా ఉంది అది నేను రైట్ సోదరుల బీసీల దగ్గర బీసీల దగ్గర ఆగండి మా వాళ్ళు ఏం ఇబ్బంది పెట్టరు మిమ్మల్ని కొద్దిగా పక్కకుండా కొద్దిగా వినో రైట్ రైట్ వాళ్ళ బీసీల దగ్గర ఇక్కడ ఉన్నటువంటి మిత్రులారా ఏ బాబు కొద్దిగా కూర్చోవచ్చు కదా వెనకాల కూర్చోవచ్చు కదా కూర్చోవచ్చు కదా ఒకసారి కూర్చోండి కూర్చోండి లీడర్ లీడర్లు ఏడున్నారాయా అంటే ఇక రాదు ఎంతమంది లీడర్లు ఒకసారి చేయలేవాడరు మీదోళ్ళేవాడరు ఇంత మంది లీడర్లు ఇలా బీసీలో ఉంటే బీసీలల్లో ఎవడున్నాడాయా అని అంటాడు ఒక ఆయన మా అన్న చెప్తా అన్న గురించి అన్న కూర్చోవచ్చు సోదరులారా నెలకు ఐదు వేలు ఖర్చు పెట్టుకునే శక్తి మీరు ఉన్నదా నెలకు ఐదు వేలు ఎవరి ఖర్చు పెడతారో చేయలేమంటారు మినిమం నెలకు ఐదు వేలు నెలకు ఐదు వేలు ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం చెప్పిన లెక్క ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో బీసీలం ఎంతమంది ఉన్నాం రెండు కోట్ల మంది ఉన్నాం తెలంగాణ రాష్ట్రంలో బీసీలం రెండు కోట్ల మంది ఉన్నాం నెలకు ఐదు వేలు ఖర్చు పెట్టేటువంటి సామర్థ్యం ఉన్నటువంటి ప్రజలము మనము అంటే నెలకు పది వేల కోట్ల రూపాయలు ఈ బీసీలు ఖర్చు పెట్టగలిగినటువంటి శక్తినటువంటి వాళ్ళు అంటే ఏడాదికి లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ఎకానమీకి జమ చేస్తుంది ఎవలయో ఎవరు జమ చేస్తున్నారు ఏడాదికి లక్ష ఇరవై వేల కోట్ల రూపాయల సంపదను ఖజానాలో జమ చేస్తున్నటువంటి మోసెబర్లు దమ్మున్న బిడ్డలు బీసీలా కాదా మరి మేము జమ చేస్తుంటే మీరా కుప్ప మీద కూర్చొని రేషన్ కార్డు ఇస్తాం కూల్యాలు పనిచేపిస్తాం మనం కదా ఓనర్లు మనం ఓనర్లమై ఉంటే వాళ్ళు మనం కట్టినటువంటి పన్నుల సంపద మీద కూర్చొని కాంట్రాక్టులు చేసుకుంటా వాళ్ళ కథానాలు నింపుకుంటా ఉన్నారు ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఇన్ని లెక్కలు చెప్పిరే తెలంగాణ రాష్ట్రంలో రెడ్డోల లెక్క ఎంతరో చెప్పురా రెడ్లు ఎంతమంది కూడా చెప్పారు లెక్కలు వచ్చినాయి కదా ఇవాళ వెలగోల సంఖ్య ఎంతో చెప్పురు మీకు మీకు దమ్ముంటే ఈ రెండు పేపర్ల హెడ్లైన్ రాయించి మీరు చూద్దాం ఇవి ఇక ఇవి చెప్పరు ఓసీలాట ఇరవై శాతం ఉన్నారని రాసుకుంటా ఉన్నారు పాపం ఇలా లెక్క తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వెలమలు ఎంతమంది అంటే గట్టిగా లక్ష లేరు లేరు ఇలా బీసీల మీటింగ్ కోసం వరంగల్ రోడ్డు మీదకి ఎక్కిన లక్ష మంది ఎంతమంది కూడా లేరు మీరు మొత్తం ఎవరు వెలమల జనాభా వాళ్ళు పదమూడు మంది ఎమ్మెల్యేలా ఇలా మా సుందర్ రాజన్న చెప్తా ఉన్నాడు పద్నాలుగు లక్షల మంది వాళ్ళు ఓటర్లు కాదు మొత్తం జనాభానే గంత ఓటర్లు ఇంకా తక్కువ ఉన్నారు పీడికేడు మంది లేరు పీడికేడు మంది లేరు వాళ్ళు అరవై మంది ఎమ్మెల్యేలై అసెంబ్లీలలో చట్టసభలలో కూర్చుంటే ఈ బీసీల బతుకులు మార్చడానికి వాళ్ళు నిర్ణయాలు తీసుకుంటారా మీరు ఒక్కసారి ఆలోచన చేయండి తీసుకోరు ఇలా బీసీలకు బీసీల చేతుల్లో భూములు లేవు బీసీల చేతుల్లో అధికారం లేదు బీసీల చేతుల్లో ఆర్థిక వనరులు లేవు మొత్తం ఉన్నదంతా వాళ్ళ చేతుల్లో ఉన్నది కానీ బీసీ ప్రజలారా గుర్తు పెట్టుకోండి నిన్నటి దాకా ఒక లెక్క నుంచి ఇంకొక లెక్క నిన్నటి దాకా ఒక లెక్క ఈ బీసీలలోంచి ఎవడు అడిగేటోడు లేడనుకుర్రు ఈ బీసీలకు ఇట్లనే నాలుగు రోజులు ఉద్యమాలు చేసిపోతారనుకున్నారు కానీ గుర్తు పెట్టుకోండి ఇవాళ బీసీ సమాజానికి తెలంగాణ రాష్ట్ర బీసీ ప్రజలకు మీ బిడ్డ టీన్మార్ కట్కం పట్టుకొని ఒక్క అనాపయసమైన ఉడుకునేటువంటి ప్రసక్తే లేదు చూడలే మొన్న చట్టసభలో చూడలే నేను అధికార పార్టీలో ఉండి కూడా మొన్న ఇప్పుడే చెప్పిన లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు మనం జమ చేస్తున్నామని నేను మొన్న మండల్లో మాట్లాడినా ఎంత ఇస్తున్నారా బడ్జెట్ల బీసీల కంటే తొమ్మిది వేల కోట్లు లక్ష ఇరవై వేల కోట్లు తీసుకొని తొమ్మిది వేల కోట్ల రూపాయలు మనకిస్తారట అంటే యువం సముతో ఎవరు బతున్నానా యువసంతో మన కష్టంతో వాళ్ళు బతుకుంటే మనకు సేవ అని చెప్పి చెప్తా ఉన్నారు నేను ఈ వరంగల్ వేదిక నుంచి చెప్తా ఉన్నా మర్యాదగా బీసీల కుర్చీలు ఖాళీ చేయండి మర్యాదగా పీసీల కుర్చీలు ఖాళీ చేయండి మా బిడ్డలంతా తయారు ఉన్నారు ఎక్కడానికి కుర్చీలు ఎక్కడానికి మా బిడ్డలు తయారు ఉన్నారు ఇలా సిద్ధమేరా ఉన్నారా మా బిడ్డలు ఇవాళ కుర్చీలు ఎక్కడానికి సిద్ధంగా ఉన్నారు ఒక ఆయన పొద్దుగాల లైవ్ నడుస్తా ఉంటే ఒక ఆయన కామెంట్ పెట్టి నడుస్తాను ఆయన పేరేందో ఉండే నా ఫోన్ లో ఉండే మహేష్ రెడ్డి మహేష్ రెడ్డి అని ఒక ఆయన కామెంట్ పెట్టింది ఏంటంటే బీసీలంతా మా ఉత్సదాగాలరా అని పెట్టిన చూస్తారా కామెంట్ ఇక చూడు రెడ్డి బీసీలంతా నట రెడ్ల ఉత్సదాగాల మా ఉత్సదాగాలరా అని చెప్పి అలా కామెంట్ పెడతా ఉంటే ఇంకా ఏం చూపది మీకు మాకు జరా ఈ కెమెరా ఏదైతే ఉందో జూమ్ చేయండి వాయిస్ ఈ లైవ్ స్క్రీన్ల మీద కనిపించేటువంటి కెమెరా చూడండి మహేష్ రెడ్డి అట బీసీలు ఎప్పుడు మా ఉత్స తాగాల్సిందే అని చెప్పి బీసీల మంట వాళ్ళ ఉచ్చ దాగన్నట్ట ఎవరు ఎవరు దాగితే ఇలా కోటి ఇరవై లక్షల రూపాయలు మా సొమ్ము లక్ష ఇరవై వేల కోటి రూపాయలు మా సొమ్ము మీరు దాగుకుంటా మా బీసీల ఉచ్చ మీరు దాగుకుండా మమ్మల్ని ఉచ్చ దాగమంట దొంగ నా కొడుకున్నారా మా సొమ్ము కదా ఇది మా సొమ్ము దాగుకుంటా మమ్మల్ని బీసీలకు ఇలా అధికారం మేమంటావు ఆయన అంటాడు మీరు ఏమన్నా చేస్తున్నారు కానీ రాజకీయాలు చేయద్దట బరాబర్ రాజకీయాలే చేస్తాం మా బిడ్డ శ్రీకాంత్ చారి ఆత్మ చేస్తే ఆ శమంకాడ కాపుకున్న దొంగలు మీరు ఇలా మా బీసీల గురించి మాట్లాడతారా మా బిడ్డ చేసిన న్యాయం ఏంది ఒకసారి నేను అడుగుతా ఉన్నా ఏ లెక్కకో ఎక్కడైనా సిద్ధం తిన్మార్ లెక్కలు తీసుకొని వస్తాడు మీరు రమ్మంటే గోల్కొండ కాడ కూర్చుందామా వేయి స్తంభాల కాడ కూర్చుందామా లేకపోతే కాకతీయుల ఏ ధోరణం కాడ కూర్చుందామో చెప్పురు మీరు చేసిన దొంగతనమే మీకో విషయమే తెలుసా అసలు ఈ రెడ్లు వెలమలు తెలంగాణలో కాదు ఈ రెడ్లు వెలమలు తెలంగాణలే కాదు ఎందుకు చెప్తా ఉందంటే మనకు అక్కడక్కడ ఊర్లలో గడియలు కనిపిస్తున్నామా మల్లైసెటో బాయ్ అక్కడక్కడ ఊర్ల పండి గడీలు కనిపిస్తున్నాయా ఆ గడిలు ఏం అవి వాళ్ళ ఇల్లు అనుకుంట్రా కాదు ఒకప్పుడు తహసీల్ ఆఫీసులు అవన్నీ ఒకప్పుడు తహసీల్ ఆఫీసులు ఆ తహసీల్ ఆఫీసు లో అప్పుడున్నటువంటి నిజాం ఏం చేసిందంటే ఇక్కడ వాళ్ళకు చదువు రాదు ఉర్దూ రాదు ఇంగ్లీష్ రాదు అని చెప్పి కొంతమందిని ఇతర నుంచి పిలిపించుకుంటే వీళ్ళు వచ్చారు వీళ్ళు వచ్చేలా దొరబడి పన్నులు వసూలు చేసుకుంటా మొత్తం భూమి సంపద అంతా వాళ్ళ పేరు మీద రాస్తున్నారు వీళ్ళు మనలు కాదు ఈ వరంగల్ ఆర్ట్స్ కాలేజ్ వేదికలో జరుగుతున్నటువంటి ఈ సభ రెడ్లకు వెలమలకు మనం విడాకులు తీసుకుంటా ఉన్నాం వాళ్ళతోటి వాళ్లకు మనకు విడాకులు ఇవి ఎక్కడైనా పెళ్లిలు ఘనంగా చేస్తారు కానీ విడాకుల మహోత్సవం ఘనంగా చేస్తున్నటువంటి కార్యక్రమం ఇదే విడాకుల కాదా విడవట్లే కాదా ఇవద్దా మీ చాలు డెబ్బై ఏళ్ళు మీ సోపది బట్టి తిరిగితే ఏడు లక్షల కోట్ల అప్పైంది నా ప్రజల మీద డెబ్బై ఏళ్ళు మీ సోపతి బట్టి తిరిగితే వెయ్యి మంది పిల్లలు ఆత్మ బలిదానం చేసుకొని చచ్చిపోయారు డెబ్బై ఏళ్ళు మీ సోపతి బట్టి తిరిగితే లక్షల కోట్ల సంపద లూటీ అయిపోయింది డెబ్బై ఏళ్ల పాటు మీ సోపతి బట్టి తిరిగితే మీ కాంట్రాక్టర్ల బొక్కసార్లు నిండినే తప్ప మా బీసీల డొక్కలు నింపలేకపోయినారు ఇక మీతోటి మా కేంద వద్దు రెడ్లకు మనకు విడాకులేనా చెప్పలే విడాకులేనా విడాకులేనా ఇక వద్దు మీ సోపతి మీ సోపతి ఈ ఆర్ట్స్ కాలేజ్ వేదిక నుంచి చెప్తా ఉన్నా మా మీ ఓట్లు వద్దు మీకు దమ్ముంటే మా ఓట్లు వద్దని చెప్పు మీరు నిజంగా మనగాళ్ళైతే మాకు పీసీల ఓట్లు వద్దని చెప్పు ఇలా టీచర్ ఎమ్మెల్సీ జరుగుతా ఉన్నాయి కదా పిఆర్టీ అని ఒక సంఘం ప్రోగ్రెసివ్ అని చెప్తారాలు కానీ ప్రోగ్రెసివ్ రెడ్డి టీచర్స్ యూనియన్ అది అన్ని జిల్లాలకు అధ్యక్షులు వాళ్ళే మొన్న శ్రీపాల్ రెడ్డి అంటారే నా ఆఫీస్ కాడికి వచ్చి మళ్ళన్నా నువ్వు మద్దతు చేయాలంటే లేచి నిలబెట్టి నిన్ను చిత్తు కూడా బిడ్డ నువ్వు రెడ్డి అని చెప్పిన ఇలా ఇదే టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఇది ఓట్ ట్రాన్స్ఫర్ సిస్టమ్ ఒక్క ఓటు నలుగురు కూడా వేయచ్చు ఇవాళ మన బీసీ బిడ్డను ఈ వరంగల్ నల్గొండ ఖమ్మం అటు ఆదిలాబాద్ నిజామాబాద్ వరంగల్ ఆదిలాబాద్ నిజామాబాద్ ఆ తర్వాత మెదక్ కరీంనగర్ ఈ స్థానంలో బీసీ బిడ్డలు నిలబడతా ఉన్నారు సోదరులారా మీ బంధువులకు చెప్పండి మీ సోదరులకు చెప్పండి మనం ఓటేస్తుంది బీసీ బిడ్డకేనా కాదా ఒకసారి చెక్ చేసుకోమని చెప్పండి ఇక్కడనే చాలా మంది అభ్యర్థి సుందర్ రాజు అన్న టీచర్ ఎమ్మెల్సీగా నిలబడ్డాడు ఇటు పూల రవీందర్ అన్న ఇదే స్థానం నుంచి మన బీసీ బిడ్డలే నిలబడరు అక్కడి నుంచి కరీంనగర్ నుంచిగో ఇంకో బిడ్డ పట్టభతుల ఎమ్మెల్సీగా నిలబడ్డాడు ఇటు ముంగట్రా ముంగట్రా ఇంకెవరు ఉన్నారు బీసీ బిడ్డలు నిలబడరు ఇట్లా నిలబడరు ఇట్లా వరుస నిలబడరు నిలబడరు నిలబడరుసీ బిడ్డను ఈసీ బిడ్డను మన బీసీల ఓట్లు మనకే పడాలి తల్లి పోలు దాచిన బీసీ బిడ్డ ఎవరైనా సరే పరదసాటుపోయినాక నీ వరికే ఓటేయాలి ఇది ఈ సభ చెప్తున్నటువంటి మాట మరి ఇద్దరిద్దరు నిలబడితే ఎట్లా మళ్ళన్నా అంటే మీకో విషయం చెప్తా ఉన్న సోదరులారా పూల రవీందర్ గారికి ఫస్ట్ ప్రియారిటీ ఉంటే వీళ్ళ మనుషులంతా సెకండ్ ప్రియారిటీ ఇక్కడేయాలి ఇక్కడ ఫస్ట్ ఉంటే సెకండ్ ప్రియారిటీ ఇక్కడ వేయాలి మన ఓట్లు మనమే పంచుకోవాలి తప్ప పొరపాటున కూడా ఒక్క ఓటు అక్కడ పోద్దని చెప్పి తెలియజేస్తా ఉన్న సోదరులారా మీరు కూర్చోండి పెద్దలారా మీరు కూర్చోండి ఇంకంతే కాదు అయిపోలే ఇక మొత్తం ఈ టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికలల్లా ఎన్నునే ఇస్తున్నారన్న ఓట్లు వాళ్ళే వాళ్ళే రెండు వేల ఇరవై ఏడు ఓట్లేమో రెడ్లే ఇరవై వేల ఓట్లేమో బీసీలే నేను గెలుస్తా అని చెప్పి శ్రీపాల్ రెడ్డి తిరుగుతా ఉన్నాడు ఇంకొక సంఘం నుంచి అట ఇంకో సంఘం నుంచి హర్షవర్ధన్ రెడ్డిట ఇంకో ఇంకేవలైనా ఇంకో సంఘం నుంచి సర్వోత్తం అట తెలివి వాళ్ళ వాళ్ళిళ్ళల్లో వచ్చినట్టుగా మొత్తం వాళ్ళు ఏదో చేస్తున్నట్టుగా ఆల్ ఫోర్స్ నరేందర్ రెడ్డి అక్కడి నుంచి చేస్తుండట ఒకటేమైంది మనకు వీళ్ళు బీఫాములు ఇయ్యప్పుడు బీఫాములకు బీసీలకు మధ్య జరుగుతున్న యుద్ధం ఇది ఇది బీసీలకు బీఫాములకు మధ్య జరుగుతున్న యుద్ధం బీఫాములు గెలవాలా బీసీలు గెలవాలన్నా బీసీలు నిర్ణయం తీసుకోవాల్సినటువంటి సమయం వచ్చింది సోదరులారా బీసీలు గెలవాలి కదా మీకు దమ్ముంటే నేను చెప్తా ఉన్నా ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో నిలబడ్డ రెడ్డిలకు చెప్తా ఉన్నా మీకు దమ్ముంటే మీరు గెలువురు పోర్రై మీరు గెలువరి చూపిస్తా ఈ ఎన్నికలలో మీకు డిపాజిట్ కూడా రావు రానియం కూడా ఇక వాళ్ళు చూడరు కాకతీయ యూనివర్సిటీలో చూడరు కాకతీయ యూనివర్సిటీల ఎన్న లేని వీసీ ఓటీ అయిన ఉండు ఆయన రెడ్డి పాలన నడిపిస్తే యూనివర్సిటీ చరిత్ర లేని ఇంకొక రెడ్డిని ఏం చేసిండు ఏకంగా ఓఎస్డి అని కొత్త పోస్ట్ నియమించడు ఓఎస్డీ అని ఎక్కడి మీరు ఎక్కడి కథ ఏ ఊరు మీది